జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కళాశాల యజమాన్యాలన్నీ కూడా మరి రోడ్డున పడే పరిస్థితి మరి నాలుగు గోడలల్లో నాలుగు గోడలల్లో విద్యార్థులకు విద్యను బోధించాల్సినటువంటి మరి ఉపాధ్యాయులు అందరూ కూడా ఇవాళ రోడ్డు వచ్చి మా యొక్క విద్యా వ్యవస్థను కాపాడండి మా జీవితం కాపాడండి అని చెప్పేసి మరి రోడ్డు వచ్చి మరి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారంటే చాలా బాధాకరం అసలు ఇకబట్టి తెలంగాణ రాష్ట్రంలో మరి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు ఉద్యమ కాలంలో ఉద్యమ వసతులలో కూడా అన్ని కాలేజీలు కూడా ఖచ్చితంగా పండుగ పిలిపించి అన్ని కాలేజీలు కూడా ఉద్యమంలో పాల్గొన్నప్పుడే ఈ రాష్ట్రం సిద్ధించింది కాబట్టి ఇవాళ వారి యొక్క త్యాగ ఫలం చాలామంది కాలేజీల్లో ఉన్నటువంటి వారి యొక్క యాజమాన్యాలు విద్యార్థులు అందరు రోడ్డుపైకి వచ్చి ఉద్యోగం చేస్తేనే ఇలా తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చింది వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల పాలనలో మరి కేసీఆర్ గారు మరి బంగారు తెలంగాణగా మరి దిశగా ప్రయత్నం చేయగా మరి ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ యజమాన్యాలు మరి విద్యార్థుల యొక్క మరి పోరు వల్లనే అన్నది మర్చిపోయేలా విద్యార్థులను అదేవిధంగా యజమాన్యాల జీవితాలను కూడా పడే పరిస్థితి చూస్తూ ఉన్నాం మరి కనీసం కూడా నువ్వు పన్నెండు వందల కోట్లకు టోకెన్లు ఇచ్చింది కనీసం అవి కూడా విడుదల చేయకపోవడం చాలా శోచనీయం బాధాకరం మరి అధికారం ఉంది కదా అని చెప్పేసి మరి అణచివేతలతోటి విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టించి మరి ఒక భయాందోళన గురి చేసి మరి కళాశాల యొక్క యజమాన్యాలను భయపట్టిస్తున్నారు ఇవాళ ఒకటి గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవత్ రెడ్డి గారు అయితే తప్ప మీరు భయా ప్రాంతాలకు గురి చేస్తే ఇది భయా ప్రాంతాలకు గురయ్యేటువంటి కాదు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యోగం కోసం కొట్టాడినటువంటి మరి టీచింగ్ స్టాఫ్ ఉన్నది విద్యార్థులు ఉన్నారు మీరు ఏదో అనుకుంటున్నారు మంచి ప్రభుత్వం అనేది గత ప్రభుత్వం ఏం చేసింది మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని కొనసాగించాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది కనీసం విద్యా వ్యవస్థ కూడా విద్యా వ్యవస్థ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కదా కనీసం మీ చేతిలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను రేపటి భవిష్యత్తు రాష్ట్రానికి ఒక ఆస్తి రాష్ట్రానికి ఒక పునాది మరి దేశానికి ఒక సంపద లాంటి మరి విద్యార్థుల యొక్క భవిష్యత్తు అదేవిధంగా యాజమాన్యాల భవిష్యత్తు గల రోడ్డు మీద నడేస్తూ ఉన్నారు కనీసం ముఖ్యమంత్రికి మరి ఒక ప్రణాళిక బద్దంగా శాంతియుతంగా వాళ్ళందరూ కూడా రెండు మూడు సార్లు విజ్ఞప్తి చేసి కాలేజ్ యజమాన్యాల్లో రెండు మూడు సార్లు బంద్ కూడా ప్రకటించినా కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం తలవలేదు అది అసెంబ్లీలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు విడుదల వారిగా మేము మనం మేము విడుదల చేస్తామన్నారు కేవలం మాటలకు పరిమితమైనదే తప్ప మరి ఇప్పటి వరకు ఫీజు మేం ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్లకు తెచ్చిన తర్వాత మరి ఎలా నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రారంభం చేశారు అంటే ఆయన ఏ పార్టీలో ఉండే కాంగ్రెస్ పార్టీలో ఉండే మరి పడుగు బలహీన వర్గాల పిల్లలే చదువుతుంటారు కదా ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఎవరికి వస్తారు ఈ పడుగు బలహీన వర్గాల మరి విద్యార్థులకే అందుతుంది కాబట్టి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆలోచించి చేస్తే మరి వారి తర్వాత కేసీఆర్ గారు కొనసాగించారు కేసీఆర్ గారి తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మరి కాంగ్రెస్లో ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు ఆ కాంగ్రెస్ నాయకుడు ప్రవేశపెట్టినటువంటి పథకాలను కూడా ఇప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి తుంగల ఒక్కే పరిస్థితి ఉన్నది కాంగ్రెస్లో ఎటువంటి పరిస్థితి ఉంటుంది అంటే ఒక లీడర్ ఎదుగుతే ఆ లీడర్ ఎదలగకుండా తొక్కే పరిస్థితి ఉంటుంది దీనివల్ల ఆ కాంగ్రెస్ పార్టీలో మరి ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మరి రైస్ రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలను కూడా ఈ ముఖ్యమంత్రి మరి సుందర ఒకే ప్రయత్నం చేస్తున్నారు సమర్థాలు ఇదే వీటి విద్యార్థులు ఇదే యజమాన్యాలు స్టాఫ్ అందరూ కూడా గుర్తు చెప్తారు కనీసమైనా కూడా మీకు జ్ఞానం లేదా దాదాపు మా జైత్యాల జిల్లాలో అరవై నుండి వంద కోట్ల వరకు మరి బిల్లులు పెండింగ్ ఉన్నాయి కనీసం జిల్లాల వారిగా యూనిట్గా తీసుకొని మీరు ఒక ప్రణాళిక బద్ధంగా ఇవ్వాలనే ఆలోచన లేదు ఒకటి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం మీకు పైసలు లేవంటే ఇవాళ మూసీకి లక్ష కోట్ల అదే మిత్రం నుంచి వచ్చింది అదే విధంగా ఎక్కువ వద్దని చెప్పేసి చెప్పినా వినకుండా కూడా ఇవాళ అందాల పోటీలు ఇలా అందంగా ఉండాలి అని అంటే పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళ పేరెంట్స్ బాగలుగుతారు మరి ఇలా పిల్లలు బాగుంటే విద్యార్థులకు మరి సరిగా అందితే తెలంగాణ రాష్ట్రం అందాన్ని ఉంటుంది అని స్టోయింగ్ ఇలా రేవంత్ రెడ్డి మరి ఎక్కడి నుంచో వేరే దేశాల నుంచి వేరే కంట్రీస్ నుంచి అందాల భామల పోటీలు పెట్టినా కదా ఒక్కొక్క అందాల భామకు మరి బంగారం పెట్టి కూడా పంపినాం కనీసం ఇక్కడ ఉన్నటువంటి సీదా విద్యార్థులు అదేవిధంగా మరి చాలా తెలివి ఉంటే కూడా ఇలా యజమాన్యాలు మళ్ళీ వేరే ఉపాధి చేసుకునే పరిస్థితి మరి చాలా నాలెడ్జ్ నుండి కూడా ఇలా ఈ యజమాన్యాలు తీసు మెంబర్స్ తీయకపోతే యజమాన్యాల దగ్గర మరి ఆర్థికంగా ఇబ్బంది కావడం వల్ల వాళ్ళు వేరే ఉపాధి వెళ్ళి ఎత్తుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది అందాల బాహులకు కనిపిస్తున్న తప్ప ఇది మన తెలంగాణ రాష్ట్రంలో మన జెసిఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల యొక్క విద్య నిలబడతా అని చెప్పేసి నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నా ఏది ఏమైనా కూడా చాలా కళాశాలలు కూడా ఇప్పటివరకు వరకు మరిన్ని కళాశాలలు కూడా ఆర్థిక భారంతోటి చాలా వరకు నిర్వహణ లేక చాలా ఇబ్బంది అయి వాళ్ళు అది మూసేసి కొన్ని కళాశాలలు కూడా మరి పిల్లలకు విద్యను తీయాలని చెప్పేసి మీరు ఇచ్చిన ఇవ్వకుండా కూడా ఇప్పటి వరకు నడిపేను మరి వీళ్ళకు జీతాలు అంటే పరిస్థితి లేదు వీళ్ళ చాలామంది స్టాఫ్ కూడా మరి కుటుంబం ఆర్థిక భారం అవుతుంది వాళ్ళకు పిల్లలు ఉంటారు వాళ్ళకు కుటుంబం ఉంటుంది వాళ్ళు మరి నాలుగు గోడల మధ్య మరి విద్యార్థులను గొప్పగా తయారు చేయాల్సినటువంటి వాళ్ళు కూడా జీతాలు లేదా ఓటికి రాటారు అని అంటే ఈ దుస్థితి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అనాలోచిత కారణాల వల్లనే ఎప్పటికైనా కూడా ముఖ్యమంత్రి గారు దయచేసి తన్ను వెళ్ళి ఒక కళాశాల యజమాన్యులను పిలిచి మరి ఇతర వారిగా ఇస్తారా ఈ రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వాళ్ళ జీవితాలను విద్యార్థుల జీవితాలను కష్టాపకతం చేయకుండా భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ నాయకత్వంలో వీళ్ళకు మీరు రియంబర్స్మెంట్ విడుదల చేసే వరకు కూడా కేసీఆర్ నాయకత్వంలో మేము ఎప్పుడూ కూడా వెన్నటి అండగా ఉంటాం కళాశాలలకు